హాయ్ అండి, నమస్తే, welcome to ideas khazana. పిల్లలందరికీ కూడా స్కూల్స్ అనేవి స్టార్ట్ అయిపోయినాయి కదండి. మరి అమ్మలందరికీ కూడా చాలా పని ఉంటుంది. ఈ పనిని కూడా మనం ఎక్స్ట్రా చేయక్కర్లేకుండా సులువైన మార్గాల్ని ఈరోజు మీతో షేర్ చేస్తున్నాను. ఐడియా నెంబర్ 1, షర్ట్స్కి కానీ ప్యాంట్స్కి కానీ ఇలాంటి ట్యాగ్స్ వస్తుంటాయి కదండి. ఇవి కార్డ్స్ ఏంటంటే కొంచెం థిక్గా ఉంటాయి కాబట్టి ఇలాంటి ట్యాగ్స్ని తీసుకుని మనకు నచ్చిన షేప్లో వీటిని కట్ చేసుకోవచ్చు. నేను లీఫ్ షేప్ వచ్చేటట్లుగా కట్ చేసుకుని దానికి ఒక అందమైన కలర్ పేపర్ని రెండు వైపులు కూడా స్టిక్ చేసుకున్నాను అనమాట. తర్వాత నేమ్ కానీ లేదంటే ఏదైనా మంచిగా సింబల్ ఏదైనా కూడా డ్రా చేసుకుని అందంగా మంచి డిజైన్ రెడీ చేసుకున్నట్లయితే చక్కగా ఇలా school బ్యాగ్కి జిప్కి పెట్టేసుకోవచ్చు. లేదంటే లంచ్ బ్యాగ్ కూడా పెట్టుకున్నా చాలా బాగుంటుంది, పిల్లలకు కూడా చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఐడియా నెంబర్ 2, లంచ్ బాక్స్ అయినా బాటిల్ అయినా సేమ్ కంపెనీవి మనకి ఒకేలాంటివి ఉంటాయి కదండి. పిల్లలు అలాంటివి తెచ్చుకున్నట్లయితే వాళ్ళు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండడానికి చక్కగా ఈ ఐడియా చాలా బాగా ఉపయోగపడుతుందండి. వాళ్ళ నేమ్ అనేది చక్కగా దీనిపైన మనం రాసిచ్చేసామంటే, అంటే చెరిగిపోకుండా ఉండడం కోసం నైల్ పాలిష్ తీసుకుంటే ఎక్కువ రోజులు మనకి అంత తొందరగా చెరిగిపోయే ఛాన్స్ లేకుండా ఉంటుందన్నమాట. అదే చిన్న పిల్లలైతే వాళ్ళ నేమ్ని వాళ్ళు ఐడెంటిఫై చేయలేరు కాబట్టి చక్కగా ఏదైనా ఒక సింబల్ అనేది పెట్టేసి మనం వాళ్ళకి చెప్పామంటే వాళ్ళు ఈజీగా ఐడెంటిఫై చేయగలుగుతారు. వాళ్ళ బాక్స్ అనేది వాళ్ళు తీసుకుని తినడానికైనా చక్కగా వాటర్ బాటిల్ అయినా వాళ్ళకి యూస్ఫుల్గా ఉంటుందన్నమాట. లంచ్ బాస్కెట్ కూడా ఇదే విధంగా, అంటే సేమ్ ఒకేలాంటి బాస్కెట్లు కూడా ఉంటాయి, బ్యాగ్స్ కూడా ఉంటాయి కాబట్టి వాటికి కూడా ఇదే ప్రాసెస్లో చేసుకోవచ్చు. ఎందుకంటే స్కూల్కి వెళ్ళిన తర్వాత ఒక ర్యాక్లో అనేది పెట్టేస్తూ ఉంటారు కాబట్టి అన్నీ కూడా ఒకేలాగే కనిపిస్తూ ఉంటాయి పిల్లలకి. వాళ్ళు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండడానికి ఈ టిప్ అనేది చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఐడియా నెంబర్ 3, పెన్ పెన్సిల్స్ కూడా చక్కగా ఈ ఐడియా ఉపయోగపడుతుందండి. సేమ్ పెన్ కానీ సేమ్ పెన్సిల్స్ కానీ ఉంటూ ఉంటాయి కాబట్టి చక్కగా ఇలా నేమ్ రాసేసి రిఫిల్కి మనం చుట్టుకుని లోపల పెట్టేసినట్లయితే కన్ఫ్యూజ్ అవ్వకుండా మిస్ అవ్వకుండా కూడా ఉంటాయండి. స్కూల్లో పిల్లల ద్వారా మనకి ఇలాంటి ఇష్యూస్ అనేవి చాలా ఎదురవుతూ ఉంటాయన్నమాట. వేరే వాళ్ళు మీ పిల్లలు తీసేసారని ఇలాంటి కంప్లైంట్స్ మనకు రావడము, మనం ఇవ్వడము, ఇవన్నీ కొంచెం రెగ్యులర్గా జరుగుతూ ఉంటాయి కాబట్టి ఇలాంటి చిన్న చిన్న tips పాటించడం వల్ల అలాంటి ఇష్యూస్ అనేవి మనకి ఎదుర్కోవాల్సిన పని లేకుండా ఉంటుంది. పెన్సిల్ కూడా ఇదే విధంగా బ్యాక్ సైడ్ పెట్టేసుకోవచ్చు. ఐడియా నెంబర్ 4, పెన్సిల్స్ అనేవి చిన్నగా అయిపోయినట్లయితే వాటిని వాడకుండా పడేస్తూ ఉంటాం కదండి. అలా పడేయాల్సిన అవసరం లేకుండా నేను చక్కగా ఒక మంచి టిప్ని షేర్ చేస్తున్నానండి. ఇది చిన్న పెన్సిల్ అయితే నా దగ్గర లేదనమాట. చిన్న పెన్సిల్ ఉన్నప్పుడు ఈ టిప్ని యూజ్ చేసుకోవచ్చు. ఇలా నార్మల్గా మన ఇంట్లో ఖాళీ అయిపోయిన పెన్నులు ఉంటాయి కదండి, దాంట్లోంచి ఒకటి తీసుకుని బ్యాక్ సైడ్ క్యాప్ని అనేది ఓపెన్ చేసుకుని దానికి పెన్సిల్ పెట్టుకుని మనం రాసుకున్నట్లయితే చక్కగా పెద్ద పెన్సిల్ తోటి ఎలా అయితే రాసుకోవడానికి కంఫర్టబుల్గా ఉంటుందో ఆ విధంగా ఉంటుందన్నమాట. ఐడియా నెంబర్ 5, లంచ్ బ్యాగ్ తీసుకోవాలి. అలాగే మనం హెయిర్ పెట్టుకునే రబ్బర్ బ్యాండ్ తీసుకోవాలి. నేను లంచ్ బ్యాగ్కి లోపల వైపు అడుగు భాగంకి కొంచెం గ్యాప్ అనేది తీసుకుని సూది దారంతో దీన్ని కుట్టుకుంటున్నాను అనమాట. మనకి బ్యాగ్ అనేది అస్తమానం ఉతకాలన్నా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, ఎందుకంటే రెగ్యులర్గా school అనేది ఉంటుంది కాబట్టి ఇది ఉతికినట్లయితే మనకి ఆరడానికి టైం పడుతుంది. అలాగే ఇంకొకటి ఏంటంటే వాసన కూడా వస్తూ ఉంటాయన్నమాట. ఎందుకంటే రసం, సాంబార్, గ్రేవీ కర్రీస్ కొద్దిగా ఒలిగిపోయినా కూడా మనకి స్మెల్ అనేది వచ్చేస్తుంది కాబట్టి చక్కగా ఇలా ఒక రబ్బర్ బ్యాండ్ని అరేంజ్ చేసుకున్నామంటే ఆ రబ్బర్ బ్యాండ్కి ఈ బాక్స్ అనేది ఫిక్స్ అయిపోతుంది అనమాట. పెట్టేసుకున్నట్లయితే చక్కగా కొద్దిగా కూడా పక్కకు అనేది ఒలిగిపోయే ఛాన్స్ లేకుండా ఉంటుందండి. అలాగే మరొక రబ్బర్ బ్యాండ్ మనకి నచ్చిన ప్లేస్లో సేఫ్టీ పిన్ తోటి ఇలా అరేంజ్ చేసేసుకున్నామంటే, అంటే లెఫ్ట్ సైడ్ కానీ రైట్ సైడ్ కానీ అరేంజ్ చేసేసుకున్నామంటే వాటర్ బాటిల్ కూడా పక్కకు పడిపోయే ఛాన్స్ లేకుండా, ఒలిగిపోయే ఛాన్స్ లేకుండా ఉంటుందన్నమాట. కొన్ని బ్యాగ్స్కి ఏంటంటే వాటర్ బాటిల్ పెట్టుకోవడానికి సైడ్ పాకెట్ అనేది ఉంటుంది. ఒకవేళ లేనట్లయితే చక్కగా ఇలా అరేంజ్ చేసుకోవచ్చు. స్కూల్లో పిల్లలు ఇబ్బంది పడకుండా ఈ ideas అన్నీ కూడా ఉపయోగపడతాయి అనుకుంటున్నాను. మరి నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you for watching.